సొంతం అనుకోండి, ఏదో ఒక పరిచర్యలో మనం ఉండాలి. ప్రార్థించు వారంగానా, ప్రకటించే వారంగానా. ఆమేన్. ఏదో ఒక పనిలో ఉండాలి. మత్తయి సువార్త 11వ అధ్యాయం. భారము అనేది ప్రార్థనకు సూచనగా, కాడి అనేది సేవకు సూచనగా చెప్పబడుతుంది. ఏముంటుంది వాక్యంలో? నా భారము, నా కాడి. ఎంత విచిత్రం! కాడి అనేది సేవకు సూచన, భారం అనేది ప్రార్థనకు సూచన. ప్రభు అంటాడు, ప్రయాసపడి భారము మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ మీద నా కాడి ఎత్తుకొని అయితే నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి. రాగానే విశ్రాంతి కాదు, మోస్తేనే విశ్రాంతి. ఆమేన్. ఏం మొయ్యాలంట? అయితే భారమైనా లేదా కాడైనా. ఆమేన్. అయితే భారమైన లేదా అంటే ప్రార్థించేవారుగానైనా ఏదో ఒక దాంట్లో ఉండాలి. ప్రేమ విందులో మాత్రమే కలపడితే అట్ట మనం దేవునికి స్తోత్రం చెప్పండి. బాబు curry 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 right curry ఇట్రా, కర్రీ సాంబార్ కదా, కర్రీ కర్రీ తీసిరా, ఏయ్ కర్రీ. నేను అన్నాను మొన్న, ఇంత మధుర స్వరం ఆరాధన వినబడలేదారా అంటే, నాకు ఆ పాట రాదండి. మరి ఈ పాట మట్టుకే వచ్చరా నీకు? పెద్ద సపోర్ట్ బ్యాచ్ మారు మనసు పొందిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. మన స్వరం ఎక్కడైనా పడ ఆరాధనలు వినపడగల స్వరమెత్తి అక్కడ కదా మనం గలమెత్తి పాడినా అది కదా. చూడు ఎవడ పడిపోయాడు. రేయ్ నైతికులందరినీ కాపాడండి, నేను పౌలు కాదు. ఉన్నమాట ఒప్పుకున్నా ఏడుతారు ఏంది నానా? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు, నేను మీకు ఎంతమందిని రమ్మన్నాడు? సమస్త జనులారా అనండి. ఎంతమందికి విశ్రాంతిని ఇస్తానన్నాడు? ఎంతమందిని కాడిమోయమన్నాడు? మరి అది అది పిలుపేమో అందరికీ ఉందిట, విశ్రాంతి అందరికీ వాగ్దానం చేశాడంట, కాడి మోసేది మాత్రం కొందరేనంట. ఇదేం దుర్మార్గం ఇది? నువ్వు కేవలం జనాభా లెక్కల్లో ఉంటావా, వచ్చిపోతావా? పేరు రాసుకోవడం తప్ప చర్చి లిస్టులో ఏమీ లేదా మన దగ్గర? మళ్ళీ దానికి ఒక పాట, ఏమీ లేదు నా ఏముంది నాలో ఏదయ్యా ఏమీ లేదు. దానికి ఇన్ని రాగాలు ఎందుకురా? ఇంటికాడ చెప్తాక 3 పాటలు పాడాడు, ఏమీ లేదు బాబు. ఓ పాటో ప్రార్థనో సమర్పణో పరిచయం ఏదో ఒకటి ఉండాలి కదా. ఎందుకలా బెల్లం కొట్టరాయి లగలాగా?
ఏతోటి చేయండారా, నా ముఖం చూస్తారేట్రా? సంఘం అంటే మహనయీములాగా ఉండాలి. ఆమె ఆమె ఎదుటి వాళ్ళకి ఆశ్చర్యం కలగాలి, ఏమి సంఘం రా ఇది అసలా? జనాన్ని బట్టి కాదు, ధనాన్ని బట్టి కాదు, బయట నిలబడ్డ కారులను బట్టి కాదు, దేన్ని బట్టి తెలుసా? రెండు విభాగాల్లో ఏదో ఒక దాంట్లో మనం ఉండడాన్ని బట్టి. అయితే ప్రార్థించే టీంలో ఉన్నారా, లేకపోతే ప్రకటించే టీంలో ఉన్నారా? ఏదో గుంపులో ఉండాలి. కాడి మోస్తున్నారా లేక భారముతో ఉన్నారా? నేరుగా సేవలో ఉన్నారా లేకపోతే సేవ చేస్తున్న వారి కోసం ప్రార్థనలో ఉన్నారా? ఏదో ఒకటి ఉండాలిగా. తిమోతికి రాస్తూ పౌలు గారు ఏమన్నారు? గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్ర అన్నీ ఉన్నాయిగా గొప్ప ఇంట్లో. అది వెండి పాత్రనే బంగారు పాత్ర మనసులో పెట్టుకో. ఏ పాత్ర గొప్పది కాదు, ఆ ఇల్లు గొప్పది. అది గొప్ప ఇల్లు. బంగారు పాత్ర వెండి పాత్రలో మ్యాటర్ లేదు. కర్ర పాత్ర కై పాత్ర ఏదైనా ఒకటే. అక్కడ అన్నాడు కొన్ని ఘనతకున్నాయి, కొన్ని ఘనహీనతకున్నాయి. ప్రభు అన్నాడు ఎవడైనను వీటిలో చేరక. అంటే ఘనత కొరకైన పాత్రలు చేరకూడదు, ఘనహీనత కొరకైన పాత్రలు కూడా చేరకూడదు. చేరకూడదు మరి ఏం చేయాలి? తన్ను తాను పవిత్ర పరుచుకొనిన ఎడల యజమానుడు వాడుకునే అర్హమైన పాత్రగా ఉంటాడు. కొన్నేమో ఘనత పాత్ర, కొన్ని ఘనహీనత పాత్ర, రెండింటిలో చేరదు అన్నాడు దేవుడు. ఘనత కొరకైన పాత్రలు అంటే ఏంటి? వేదిక మీద వాడబడే వాళ్ళు, కెమెరాలు అట్టే ఉంటాయి, లైట్లు అట్టే ఉంటాయి, అన్ని క్లిక్ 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 అన్నట్టే. ఘనత, స్టేజీ, మైకు, ఓ హల్లెలూయా, ఘనమైన పాత్ర, ఓ స్తోత్రం. ఇంకొకడు ఉంటాడు, అయ్యో నా చికెన్ నేను చేసి మీద రండి బాబు, మీకు ఎంత పరిచయం చెప్పండి గారు, బండి అంట్లతో మెత్తను కానీ నేను మట్టుకు పాట పాడను. వీడు ఘనహీనమైన పాత్ర. నేను ఇప్పుడు టాయిలెట్లన్నీ కడిగేస్తాను, అంట్లన్నీ కడిగేస్తాను, బట్టలన్నీ ఉతికేస్తాను, నేను మట్టుకు ప్రార్థన చేయను, నేను మట్టుకు స్టేజ్ మీదకి రాను. అది మన ఒంటికి సరిపడదు, ఎవరికైనా అప్పగించండి. ఈడుంటాడే, ఈడు స్టేజ్కి మరిగాడు, ఆడిని బాత్రూమ్ కడమని కడగడు. మేము మరి వాడబడుతున్నటువంటి బంగారు పాత్ర, మమ్మల్ని మీరు విలువైన చోట వాడుకోండి, మమ్మల్ని బాత్రూమ్ దగ్గర వేయకూడదు, చాలా తప్పు. భక్త్ సింగ్ గారు హెబ్రోను సహవాసానికి అట్లా నేర్పింది. ఐఏఎస్లు ఐపీఎస్లు వస్తే, సైంటిస్టులు వస్తే చర్చికి వచ్చిన మొదటి ఆదివారం వేసే ఫస్ట్ డ్యూటీ లెటర్ల దగ్గర మొత్తం 20-30 బాత్రూమ్ లెటర్లు శుభ్రం కడిగినా అన్నాడు. నేనా ఐఏఎస్ ఆఫీసర్, నువ్వే వెళ్ళు కడిగేసిరా. ఐపీఎస్ ఇక్కడ తెలుసు, వెళ్ళి కడిగేసిరా.
ఒక పెద్ద సైంటిస్ట్ వచ్చాడంట. మొట్టమొదటిసారి చర్చికొస్తే చేశారంట లెట్రిన్ డ్యూటీ. రేపు మార్నింగ్ వచ్చేయాలి, లెట్రిన్ శుభ్రం కడిగేయాలని చెప్పారంట. నేనా బాత్రూమ్ లెట్రిన్లా అని సర్లే ఎందుకు వ్యతిరేకించడం అని పొద్దున వచ్చేసి మొదలెట్టి తిట్టుకుంటా చేతికి గ్లౌజులు వేసుకొని మూతికి మాస్క్ పెట్టుకుని నానా బాధలు పడితే కడుగుతా ఉన్నాడంట. పక్క బాత్రూంలోంచి మంచి మంచి హుషారు హుషారుగా పాటలు పాడుతాడంట ఒకడు. నేనేమో ఏడు ఏడు సత్తని ఎవడు పాటలు పాడుతున్నాడు చూస్తే ఈయనకన్నా అదే డిపార్ట్మెంట్లో ఈయనకన్నా పెద్ద ఆఫీసరు స్తుతి పాటలు పాడుతూ కడుగుతాడంట బాత్రూంలో. ఈయన నాకంటే పెద్ద ఆఫీసరు తిట్టుకుంటా ఏడుచుకుంటా కడగట్లేదు, స్తుతి పాటలు పాడుతూ నాకు ఇంత భాగ్యం ఇచ్చాను కడుగుతున్నాడు, నాకంటే సుపీరియర్ ఆఫీసరే ఇట్లా కడిగితే నేనెంత ఆ రోజు నుంచి మళ్ళీ వెనక్కి తిరగలేదంట. పరిచర్యే పరిచర్యే పరిచర్యే. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని పాత్రలు మేము ఘనమైన పాత్రలు, మరి మరి మేము ఆ విధంగా మమ్మల్ని స్టేజ్ మీద అన్నాడు వీడు. కొంతమంది మేము ఇంకా వంట దగ్గర ఉంటామండి దగ్గర మేము అక్కడ దాకా కాదు కాదు కాదు, దేనిలోనూ చేరొద్దంట. నీకు ఇది వచ్చి ఉండాలి, వచ్చి ఉండాలి, మధ్యలో ఉండాలంట. రెండు దొట్ల మధ్యలో ఉండాలి. దేనిలో చేర ఘనమైన పాత్ర కనుక ఏది అప్పగిస్తే అది, ఏది అప్పగిస్తే అది. ఆమేన్. మా బావగారు సిల్వి గారు సూర్యాపేటలో మంచి దైవజనుడు, గొప్ప సేవ చేస్తున్నారు. మా అక్కోళ్ళకి పెళ్ళైన కొత్తలో వారి నాన్నగారు రాసిన పుస్తక ఆవిష్కరణ కూటముటి పెట్టారు. మిద్దు మీద ఏర్పాటు చేశారు. పొడుగుంది, చాలామంది పడతారు. ఏర్పాటు చేస్తే మరి బావమరిదిగా రావాలి, పరిచయం చేయాలి కదా. అప్పటికే పాస్టర్ గారిని, చిన్న పాస్టర్ గారిని, చిన్న పరిచయం చేయాలి. వచ్చాము, వెనకాల కూర్చున్నాం, పాటలు పాట చప్పట్లు కొట్టాం, అంత అయిపోయింది. ఎవరో దైవజనులు హైదరాబాద్ నుంచి వచ్చారు, వాక్యం చెప్పారు. ఇక పడుకుందాం, చిచ్చి భోజనం వడ్డిద్దాం అనే మూమెంట్ కదా. ప్రార్థన చేసుకుందాం అనగానే కిందకి దిగేసి నా తెల్లంగి తీసేసి ఒక టీషర్ట్ వేసుకొని ఇంకా బిర్యానీ బేసిన్స్లోకి తోడుతున్నా. పరిచయం స్టార్ట్ అయిపోయింది. అప్పటికి 7-8 బిర్యానీలు బైకి బేసిన్లు నింపేసా. ఈలోపు ఎవరు రేయ్ నిన్ను పిలుస్తున్నారు పైన ప్రార్థన చేయాలంట అన్నారు. అప్పటికే మన అవతారం అప్పుడే చెమట మసి చిడ్డు మొత్తం తయారైపోయింది. ఇప్పుడు ఎట్లా పిలుస్తున్నారు వెళ్ళు అన్నారు. అప్పుడు 2 సార్లు చెప్పారంట. విశాఖ నుంచి పాస్టర్ Jafanya Sastry ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఓరే నాయనా, అబ్బా ఎంత చక్కని చిరునవ్వు చిన్న, ఆ కారులో కొరడ ఉందిగా, ఏసు రక్తమే ఇచ్చేయ. హల్లెలూయా.
ఇక ఆ చెమటలతో, ఆ జిడ్డుతో, ఆ మసి చేతులతో అది అక్కడ పరేచి పరుగు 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 వెళ్ళి అప్పటికి అందరు కళ్ళు మూసుకుని స్తోత్రం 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 అన్నారు. ఎవరు కళ్ళు తెరచలేరు. దేవుని కృపలో మన అవతారం చూసే పరిస్థితి లేదు. దేవుని హల్లెలూయా. తెల్లంగి తీసి అవతల పారేసాయి, టీ షర్ట్ వేసాను, ఇప్పుడు పిలిచారు నాయనా, ఇంక అయిపోయింది కదా, నన్ను ఎందుకు పిలిచి తెల్లంగి నేను వెళ్ళిపోయా. లాగేశారు. అందరూ కళ్ళు మూసుకున్నారు. దేవుని కృపలో మైకి పట్టుకొని గబగబా 2 ముక్కలు ప్రార్థన చేసి ఆమేన్ అని మైకాడు పడేసి పారిపోయి కిందకు వచ్చా. మళ్ళీ ఆశీర్వాదం ఇచ్చి కళ్ళు తెరిచే లోపు నేను లేను. మళ్ళీ బిర్యానీ గిన్నె దగ్గర రెడీ. నన్ను ఎవ్వరు చూడలే. అయిపోయింది కూటం, భోజనాలు అయిపోయినాయి. అందరూ తాతయ్య గారిని కలిసి మాట్లాడి వెళ్తా వెళ్తా లాస్ట్లో వచ్చి ఒక ఇద్దరు పెద్ద మనుషులు, బాబు ఇందాక ప్రార్థన చేసింది నీవేనంట కదా అన్నారు. నేను ఆలోచించి, చాలామంది చేశారు కదండి ప్రార్థన అన్నాను. లాస్ట్లో చిన్న ప్రార్థన చేసింది నువ్వే కదా? నేనే. ఇక కుదరలా తప్పించుకోవటం. ఎక్కడ బాబు? మాదా విశాఖపట్నం. మీరు నమ్ముతారా? ఆ 3 నిమిషాలు చేసిన 3 ముక్కల చిన్న ప్రార్థనకి నేను ఎవరినో తెలియదు, నేను కొత్త సేవకుణ్ణి. 6 సభలకి నా దగ్గర తేదీలు తీసుకున్నారు. 6 సభలు. నేను కనబడ్డానా? ఆ ప్రభునందు ప్రియులారా, మరి నేను విశాఖపట్నం అన్నానా? ప్రార్థించుటకు అవకాశం దైవజనులకి వందనములు. మరి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నప్పుడు వచ్చి కళ్ళు మూసుకుని ఉండగానే వెళ్ళిపోయా. 6 సభలు బుక్ అయినాయి ఆ 2 ముక్కల ప్రార్థనకే. బిర్యానీ దగ్గర ఫెయిల్ అయ్యామా? స్టేజీ దగ్గర ఫెయిల్ అయ్యామా? 2 వచ్చి ఉండాలి. ఏ పని అప్పగించినా చెయ్యాలి. మైక్ అలవాటు పడి మరి ఏ పరిచర్లు గతంలో చేసేవాళ్ళమండి, ఒళ్ళొంచు చెయ్యి. ఎవడైనా వీటిలో చేరక ఘనమైన పాత్రలో చేరొద్దు, ఘనహీనమైన పాత్రలో చేరొద్దు. తను తను తగ్గించుకుని ఏది అప్పగిస్తే ఆ పరిచర్యకు సిద్ధంగా ఉంటే యజమానుడు వాడుకుంటాడు. దావీదు మాట్లాడుతూ యుద్ధమైన తర్వాత కొంతమందికి పిలిచి డబ్బులు ఇస్తాడు. అయ్యా మీరు ప్రాణాలకి తెగించి యుద్ధం చేశారు, మాకెందుకయ్యా అంటే అప్పుడు చెప్పాడు, యుద్ధము చేసిన వాడికి ఎంత జీతమో సామాగ్రి వద్ద కావలి ఉన్నవాడిని కూడా అంతే. ప్రాణాలు తెగించి ముందు వరుస నిలబడి దేశ విదేశాలు తిరుగుతూ రేయింబగలు స్టేజీల మీద మాట్లాడుతున్న దైవజనులకి ఎంత ఫలితమో వారి కోసం చేతులెత్తి ప్రార్థిస్తున్న వారికి అంతే. చేతులెత్తిన మోషేకి ఎంత ఆశీర్వాదమో ఆ చేతులు ఆదుకున్న అహరోను హూరులకి అంతే ఆశీర్వాదం. సేవ చేసిన పౌలు గారికి ఎంత ఆశీర్వాదమో, చచ్చిపోయాడని ఈడ్చి బయటపడేస్తే ఎత్తుకొచ్చి పరిచర్యలేసి బతికించుకొని సేవ చేసుకుని కాపాడుకున్న విశ్వాసులకి అంతే ఆశీర్వాదకరం. ఆమేన్, ఆమేన్.
బల్లల యొద్ద పరిచర్య చేయడానికి ఇబ్బంది వచ్చినప్పుడు పేతురు అన్నాడు, మేము దేవుని వాక్యములో ప్రార్థనలో ఉంటాం, మేము వాక్యం చెప్తాం, ప్రజలకు ప్రార్థనలు చేస్తుంటాం, మిగతా పరిచర్యలు మీరు చూడండి అని చెప్పాడు. వాక్యం చెప్పేవాళ్ళు ఉండాలి, ప్రార్థన చేసేవాళ్ళు ఉండాలి, భోజనాల దగ్గర పరిచర్య చేసేవాళ్ళు ఉండాలి. ఏదో ఒక చోట, అయితే యుద్ధములో లేదా సామాగ్రి వద్ద, అయితే ఘనతలో లేదా ఘనహీనతలో, అయితే కాడి లేకపోతే భారం, ఏదో ఒక చోట నువ్వు పనిచేయాలి. ఆమేన్. ప్రకటించే సైన్యము, ప్రార్థించే సైన్యము ఏదో ఒక దాంట్లో ఉండాలి. ఇది మొదలుకొని ఎవ్వరము పని చేయని వారు ఉండకూడదు. మొదటి కొరింథీ 14లో పౌలు గారు ఏమన్నాడు? మనలో ప్రతివాడు పని కలిగి ఉండవలెను. ఏ ఒక్కరూ వచ్చి కూర్చుని వెళ్ళిపోయేలాగా ఉండకూడదు. ఏదో ఒక పరిచర్య చేయండి, ఏదో ఒక పరిచర్యలో పాలు పొందండి, సంఘము మహనీయములాగా సాక్ష్యం సంపాదించండి. దేవుడు మిమ్మల్ని మీ సంఘాన్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దామా? అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. ఆరోగ్యం ఉంటే, అవకాశం ఉంటే మోకరించండి.